Hi, hello, welcome to hashtag. నా పేరు జకీర్. ఫార్ములా ఈ రేస్ కేసు కావచ్చు, లేకుంటే మరో కేసు కావచ్చు, మొత్తం మీద అరెస్ట్ కావాలన్న కోరిక మాత్రం కేటీఆర్కు చాలా బలంగా ఉంది. అరెస్ట్ అయి జైలుకు పోవాలన్న కోరిక బలంగా ఉంది. సాధారణంగా ఎవరైనా కూడా జైలుకు పోకుండా ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లో జైలుకు పోకుండా తప్పించుకోవాలని అనుకుంటారు. కానీ ఇక్కడ కేటీఆర్ డిఫరెంట్ స్టైల్లో వ్యవహరిస్తున్నాడు. ఆయన అర్జెంటుగా నేను జైలుకి వెళ్ళాలి అనే దాంట్లో ఉన్నట్టుగా మనకు కనబడుతుంది, చాలా స్పష్టంగా కనబడుతుంది. దీనికి రీజన్స్ నేను చెప్తాను. ఆయన ఎందుకు అరెస్ట్ కావాలనుకుంటున్నాడు, ఆయన ఎందుకు జైలుకు పోవాలనుకుంటున్నాడు, ఆయన కోరిక వెనుక ఉన్న వ్యూహం ఏంటని నేను చెప్పదలుచుకున్నా ఈ వీడియోలో. సో మనం ఆలోచించాల్సి ఏంటంటే, ఒకటి, అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న ఎవరు, కేసీఆర్ ప్రధాన ప్రతిపక్ష నేత, అంటే ప్రతిపక్ష ప్రతిపక్ష నేత అంటాం, floor leader, opposition floor leader and ప్రతిపక్ష నేత కేటీఆర్ ఉన్నారు, కేసీఆర్ ఉన్నారు. ఓకే, అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా ఉన్న కేసీఆర్ను అసెంబ్లీకి రాకుండా కట్టడి చేశారండి కేటీఆర్. ఇది చాలామందికి అర్థం కాకపోవచ్చు. అంటే మనం ఎప్పుడైనా సరే ఎవరు ఏం మాట్లాడినా బిట్వీన్ the lines మనం కనుక చూస్తే ఆ దాంట్లో ఉన్న సారాంశం మనకు తెలుస్తుంది, దాంట్లో ఉన్న లోతుపాతులు మనకు అర్థమవుతాయి. కేటీఆర్ చాలా సందర్భాల్లో ఓపెన్గానే మాట్లాడారు, మీడియాతో కూడా మాట్లాడారు ఓపెన్గా. ఏంటంటే కేసీఆర్ స్థాయి మనుషులు ఎవరు అసెంబ్లీలో లేరు. ఆయన చెప్పిన వాదన ఏంటంటే అసెంబ్లీలో కేసీఆర్ స్థాయి మనుషులు లేరు. అంటే కేసీఆర్ అనే ఒక టవరింగ్ పర్సనాలిటీ, సో కేసీఆర్ స్థాయి మనుషులు లేరు కనుక, స్థాయి గల్లా వాళ్ళు ఎవరు లేరు కనుక ఆయన అసెంబ్లీకి రావడం అనవసరం, అసెంబ్లీలో కేసీఆర్ స్థాయి గలవారు లేరు కనుక అసెంబ్లీకి రావడం అనవసరం అని చెప్పారు ఆయన. అని ఆయన నేనే తన తండ్రికి తానే తన తండ్రికి చెప్పినట్టుగా కూడా, అంటే సూచించినట్టుగా ఆయన మీడియాకి చెప్పాడు కేటీఆర్. అంటే ఇక్కడ ఏమర్థం చేసుకోవాలి, అసెంబ్లీకి రాకుండా నియంత్రించడమే. ఇది ఎందుకు చెప్పగలుగుతున్నానంటే brs party అధ్యక్షునిగా అండ్ ప్రతిపక్ష నేతగా ఉన్న కేసీఆర్ అసెంబ్లీకి హాజరైతే, అసెంబ్లీ సమావేశానికి హాజరైతే ఆయనకు రేవంత్ రెడ్డికి మధ్య ఉంటుంది భీకరమైన పోరు. వారికి ముఖ్యమంత్రి అధికార పక్ష నేత అండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కేసీఆర్కు మధ్యలో పోరాటం సెంట్రలైజ్ అవుతుంది, అంటే కేంద్రీకృతం అవుతుంది. సో అప్పుడు కేటీఆర్ నోవేర్, అంటే కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ మరెవరైనా సరే, మిగతా శాసనసభ్యులు ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళకు సంబంధించిన చర్చ ఉండదు, వాళ్ళు ఎవరికి కూడా ప్రాధాన్యం లభించే అవకాశం లేదు. కేసీఆర్ మాట్లాడిన వార్త మాట్లాడినా వార్త అవుతుంది, మాట్లాడకపోయినా వార్త అవుతుంది, లేదంటే ముఖ్యమంత్రి పైన ఏమైనా విమర్శలు చేసినా వార్త అవుతుంది, విమర్శలు చేయకపోయినా వార్త అవుతుంది, లేదా ఏదైనా సెటైర్ వేసినా వార్త అవుతుంది. ఏది మాట్లాడినా మాట్లాడకపోయినా కేసీఆర్ అసెంబ్లీకి రావడమే ఒక వార్త. కనుక ఇక్కడ కేసీఆర్ను అసెంబ్లీకి రాకుండా చేయాలంటే ఏం చేయాలి అని కేటీఆర్ ఆలోచించాడు. ఆలోచించి ఈ రకమైన వాదన తండ్రి ముందు పెట్టాడు. మీరు ఒక గొప్ప పర్సనాలిటీ అండ్ మీకున్న శక్తి సామర్థ్యాలు వేరు, ఇప్పుడు అసెంబ్లీలో అంతా చిల్లరగాన్లు, అంతా ఈ బచ్చగాన్లు. సో కనుక ఈ ఈ బచ్చగాన్ల దగ్గర చిల్లరగాన్ల దగ్గర మీరు వచ్చి అనవసరంగా వాళ్ళు ఎవరైనా ఏమైనా అంటే అది పడడం ఎందుకు, మీ ఆత్మగౌరవం దెబ్బతింటుందనో లేకుంటే మీరు మానసికంగా ఇబ్బంది గురవుతారనో కేటీఆర్ ఆయనను బ్రెయిన్ వాష్ చేశాడు. సరే, కొడుకు చెప్పిన మాట ఆయన విన్నట్టుగా కూడా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈ రజతోత్సవ సభలోనే మనం గమనించాం, కేసీఆర్ కేసీఆర్ చెప్పాడు. కేసీఆర్ స్వయంగా రజతోత్సవ సభలో చెప్పిన మాట ఏమిటి? వీళ్ళు సరిపోతారని, కేటీఆర్ హరీష్ రావు ఇలాంటి వాళ్ళే సరిపోతారని చెప్పారంటే ఇక అసెంబ్లీకి ఆయన కేటీఆర్ కథనం ప్రకారమే ముఖ్యమంత్రిగా మాత్రమే అసెంబ్లీలో అడుగు పెడతాడు. ఎవరు? కేసీఆర్. ఎప్పుడు అధికారంలోకి వస్తాయి. అధికారంలోకి వస్తే అంటే నెక్స్ట్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డిని ప్రజలు తిరస్కరిస్తే, brs party అధికారంలోకి వస్తే, కేసీఆర్ ముఖ్యమంత్రి అయితే అప్పుడు అసెంబ్లీలో కాలు పెడతాడు. ఇది ఒక స్టోరీ. అండ్ నెక్స్ట్ ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే ఆల్మోస్ట్ అంటే కేసీఆర్ను కనుమరుగు చేయడం ఆ పార్టీలో వేరెవరికి ఎవరికి సాధ్యం కాదు. ఎందుకంటే కేసీఆర్కు ఉండే బ్రాండ్ ఇమేజ్ ఇప్పటికీ తగ్గలేదని మనం చెప్పుకోవాలి. ఏ మాట కామాట, ఎంతో కొంత ఆ పార్టీలో ఏదైనా బ్రాండ్ ఇమేజ్ ఉంది అంటే కేసీఆర్కే ఉంది, మరెవరికి లేదు. అండ్ తెలంగాణ ప్రజలందరూ కూడా, అంటే ఆ ప్రజల్లో అందరూ ఉండొచ్చు, కాంగ్రెస్ ఓటర్లు ఉండొచ్చు, కమ్యూనిస్టుల ఓటర్లు ఉండొచ్చు, లేకపోతే బీజేపీ ఓటర్ ఎవరు ఉండొచ్చు. బట్ ఓవరాల్గా మనం గమనిస్తే కేసీఆర్ పట్ల సహజంగానే ఒక అభిమానము లేదా ఇంకొక రకమైన ప్రేమ ఇవన్నీ ఉన్నాయి కేసీఆర్ పట్ల, అందులో ఎవరికి సందేహం లేదు.
కానీ కేసీఆర్ అసెంబ్లీకి రాకుండా, కేసీఆర్ కేసీఆర్ను అసెంబ్లీ రాకుండా చేయడం ఒకటి. రెండోది ఏంటంటే కేటీఆర్ అనుకుంటున్న మాట, కేటీఆర్ మనసులో ఏమనుకుంటున్నాడంటే, అంటే ఇదంతా టీఆర్ఎస్ వర్గాల్లో జరుగుతున్న చర్చ, ఇది నా సొంత కవిత్వం కాదు. టీఆర్ఎస్ వర్గాల్లో జరుగుతున్న చర్చ ఏంటంటే, కేటీఆర్ తనకు తానే అరెస్ట్ కావాలని కోరుకుంటున్నాడంటే, జైలుకు వెళ్ళాలని కోరుకుంటున్నాడంటే, అంటే ఇక brs పార్టీలో కేటీఆర్ మినహా మరొక పవర్ సెంటర్ లేదు. ఇప్పుడు వన్ అండ్ ఓన్లీ brs పార్టీకి లైట్ హౌస్ అనుకున్నా, పవర్ సెంటర్ అనుకున్నా, మరొకటి అనుకున్నా, ఏది అనుకున్నా కూడా ఇప్పుడు as as of now K C R ఉన్నారు. సరే, వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ పనిచేస్తున్నాడు, అది వేరే విషయం. కానీ కేటీఆర్ అనుకుంటున్నది ఏంటంటే, అసెంబ్లీకి రాకుండా కేసీఆర్ను ఒక రకంగా నియంత్రిస్తున్నాడు. రెండో వైపు తాను ఒకవేళ అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్తే తన ఇమేజ్ బూస్ట్ అవుతుంది. తాను బయటికి రాగానే ఇక మొత్తం పార్టీ శ్రేణులు, నాయకులు అంతా కూడా, మొత్తం జనం, పార్టీ క్యాడర్ మొత్తం కూడా తన వెంట ర్యాలీ అవుతారు. అంటే తన నాయకత్వానికి ఒక ఆమోద ముద్ర లభిస్తుంది. సో అప్పుడు ఆటోమేటిక్గా కేసీఆర్ను మర్చిపోయే పరిస్థితులు వస్తాయని కూడా అనుకుంటూ ఉండొచ్చు. ఇది టీఆర్ఎస్ వర్గాల్లో జరుగుతున్న చర్చ. మరి కేటీఆర్ కోరిక ఎప్పుడు నెరవేరుతుందో, లేకుంటే ఆయన అనుకుంటున్న ఆశయం నెరవేరుతుందో లేదో చూడాలి. Thank you very much.